మీడియా ప్రతినిధులకు గుంతకల్ ఎమ్మెల్యే gummanur Jayaram వార్నింగ్ ఇచ్చారు. మీడియా అంటే తనకు లెక్కలేదన్నారు. తాను తప్పు చేస్తే రాయాలి కానీ ఆధారాలు లేకుండా రాస్తే తాట తీస్తారని హెచ్చరించారు. కొంతమంది తనకు వ్యతిరేకంగా వార్తలు రాస్తున్నారని మండిపడ్డారు. తనపై వివాదాస్పద వార్తలు రాస్తే రైలు పట్టాలపై పడుకోబెడతానని gummanur Jayaram అన్నారు.
నేను పోయిన తర్వాత అది ఇది అని చెప్పి రాస్తే మాత్రము మరి మీరే అన్నారు పట్టాల మీద పండు పెడతారు. మరి అది లేకున్నప్పుడు మీరు నిరూపించకపోతే పట్టాల మీద పండు పెట్టే కూడా నేను సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే నాకేం లెక్కలే, అన్ని విధాలుగా చేసి వచ్చిన వాడిని. రాసుకోండి, నేను తప్పు చేయను. తప్పు చేస్తే మాత్రము మీరు నన్ను మీడియా కాకుండా ఏదనకైనా కానీ మీరు నన్ను బహిరంగంగా మీరు చేయొచ్చు. కానీ నేను తప్పు చేయకోకుండా దాన్ని నా తమ్ముడు తప్పు చేసినాడు, ఇంకోరు తప్పు చేసినాడు అనే మాట మాత్రము వెనక నుంచి అనద్దండి. ఏదైనా తప్పు చేసినారని చెప్పి నేరుగా అడగండి. ఆ తప్పు ఏమన్నా చేసింటే నేను సరిదిద్దుకుంటా, తప్పు చేయకపోతే మాత్రం తాట తీస్తా. ఇది మరొకసారి హెచ్చరిస్తున్నా.
మీడియా ప్రతినిధులకు గుంతకల్ ఎమ్మెల్యే gummanur Jayaram వార్నింగ్ ఇచ్చారు. మీడియా అంటే తనకు లెక్కలేదన్నారు. తాను తప్పు చేస్తే రాయాలి కానీ ఆధారాలు లేకుండా రాస్తే తాట తీస్తానని హెచ్చరించారు. కొంతమంది తనకు వ్యతిరేకంగా వార్తలు రాస్తున్నారని మండిపడ్డారు. తనపై వివాదాస్పద వార్తలు రాస్తే రైలు పట్టాలపై పడుకోబెడతారని gummanur Jayaram అన్నారు. పూర్తి సమాచారం కరెస్పాండెంట్ నాగేంద్రనాథ్ రెడ్డి అందిస్తారు. నాగేంద్రనాథ్, అసలు ఏంటి, ఏం జరిగింది, ఎందుకు జయరాం ఇలాంటి వ్యాఖ్యలు చేశారు?
శ్రీదేవి, gummanur Jayaram అనుచరుల పైన వాళ్ళ బంధువుల పైన ఈ మధ్య కాలంలో మీడియాలో కథనాలు రావడం జరిగింది. అయితే ఆయన వాటిపైన స్పందిస్తూ మీడియా పైన చేసిన వ్యాఖ్యలు జర్నలిస్ట్ సంఘాలు కానీ, మేధావులు కానీ, రాజకీయ విశ్లేషకులు కానీ, ప్రజా సంఘాలు కానీ తీవ్రంగా మండిపడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు మాట్లాడడం, మీడియాని అలా మాట్లాడడం కరెక్ట్ కాదనేసి వాళ్ళు దాన్ని ఖండిస్తున్నారు. అయితే ఆయన చెప్పడం ఏంటంటే, నా పైన కానీ, నా అనుచరుల పైన కానీ, నా బంధువుల పైన కానీ ఎవరైనా వార్తలు రాస్తే ఖచ్చితంగా తాట తీస్తాను, రైల్వే పట్టాల పైన పడుకోబెడతాననేసి ఆయన ఘాటుగా వ్యాఖ్యలు చేశారు. మీడియా ప్రతినిధులు బెదిరించే విధంగా ఆయన వ్యాఖ్యలు చేశారు. ఎవరైనా కూడా తన గురించి రాయకూడదు, ఏం జరిగా కూడా మీరు రాయకూడదు, ఏమన్నా ఉన్నా నా దృష్టికి తీసుకుని రావాలా, దానికి సమాధానం నేనే చెప్తాను తప్ప మీరు డైరెక్ట్ ఏది రాయొద్దంటే మీడియాలో రాయొద్దని ఆయన హెచ్చరికలు చేశారు. ఏదైనా కూడా రాయాలంటే నాకు తెలిసే రాయాలా, నాకు చెప్పే రాయాలా మీరు అన్నట్టు ఆయన హెచ్చరికలు చేయడం జరిగింది. మీరు ఒకవేళ ఏదన్నా ఉన్నా కూడా నా దృష్టికి తెస్తే దాన్ని నేను సరి చేసుకుంటాననే విధంగా ఒకవైపు చెప్తూనే మరోవైపు రాశారంటే మీరు ఖచ్చితంగా మీ ప్రాణాలు తీస్తాననే విధంగా రైలు పట్టాల పైన పడుకోబెడతాననే విధంగా మాట్లాడడం జరిగింది. అయితే దీన్ని ప్రతి ఒక్కరూ ఖండిస్తున్నారు. ఇలా మా ఎమ్మెల్యే స్థాయిలో ఉండే ఆ వ్యక్తి మాట్లాడడం ఏంటి, గతంలో కూడా ఆయన ఎమ్మెల్యేగా మాజీ మంత్రిగా పనిచేశారు. అలాంటి వ్యక్తి ఇలా మాట్లాడే, రాజకీయంగా అనుభవం ఉన్న వ్యక్తి, మీడియా పట్ల తెలిసిన వ్యక్తి, మీడియా గురించి తెలిసిన వ్యక్తి అలా మాట్లాడేది రాజకీయాలకు కొత్త వ్యక్తి ఏం కాదు, అలా మాట్లాడడం కరెక్ట్ కాదంటున్నారు. అయితే అతను వ్యవహార శైలి గతంలోనే ఇలాగే ఉండదు, ఈసారి కూడా ఏం మారలేదనేసి రాజకీయ విశ్లేషకులు కానీ అలా జర్నలిస్ట్ సంఘాలు కానీ అతనిపైన తీవ్రంగా మండిపడుతున్నారు. దీనిపైన ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి సిద్ధమని చేసి జర్నలిస్ట్ సంఘాలు చెప్తున్నారు. ప్రజా సంఘాలు కూడా ఇలాంటి వారిని రాజకీయాల్లో ఉండకూడదు, ఖచ్చితంగా ఇలాంటి వారిని బర్తరఫ్ చేయాలి ఇలాంటి వాళ్ళని అనేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. రాజకీయాల్లో ఇలాంటి వారికి ప్రజలు కూడా అవకాశం ఇవ్వకూడదు. ఇలాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వడం వల్ల ఇలా జరుగుతుంది. ఖచ్చితంగా ఇలాంటి నాయకులు సభ్య సమాజానికి ఎలాంటి మెసేజ్ ఇస్తారు? జర్నలిస్టులనే ఏకంగా చంపుతామంటే వాళ్ళ అవినీతి పైన ప్రశ్నించడం జర్నలిస్టు తప్పిదమా ఏమన్నా అన్నట్టు ప్రజా సంఘాలు కూడా మండిపడుతున్నాయి. ఎవరు ఏం చేసా కూడా, తప్పిదం చేసా కూడా ప్రశ్నించే హక్కు జర్నలిస్టులకు ఉంటుంది. జర్నలిస్టులు ఖచ్చితంగా రాస్తారు. రాసిన తర్వాత మిమ్మల్ని అడిగి రాయాల్సిన అవసరం లేదు. తప్పిదాలు చేసే ముందే మీరు ఖచ్చితంగా మీరు అలర్ట్ కావాలా, మీరు మేలుకోవాల్సిన అవసరం ఉందనేసి ప్రజా సంఘాలు మండిపడడం జరుగుతుంది. ఇప్పటికైనా కూడా జర్నలిస్టు సంఘాలు కానీ ప్రజా సంఘాలు కానీ ఆయనకు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అతను వ్యవహార శైలిలో మార్పు రాకుంటే ఖచ్చితంగా తీవ్రంగా మేము చేయబోయే కార్యక్రమాలకి ప్రభుత్వం బాధ్యత వహించాలని చెప్పేసి హెచ్చరించడం జరుగుతుంది. Sridevi.
Right Nagendranath, thank you.